అన్న రైతులందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం ఈ వీడియోలో ములకలచెరువు ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా స్టాక్ అయితే స్టాక్ అడిగాను, ఇంకా అయితే కన్ఫర్మేషన్ ఏం లేదు. ఇప్పుడు వరకు అయితే ముప్పై ముప్పై ఐదు ఇలా అంటున్నారు. ఒకరు ముప్పై అంటున్నారు, ముప్పై ఐదు అంటున్నారు, ఒకరు నలభై నలభై చిల్లర అట్లా చెప్పారు, ఎక్కువ చెప్పేశారు. మార్నింగ్ కూడా నేను అనంతపురం స్టాక్ తప్పు చెప్పడం వల్ల కొంచెము ఇదిగా ఉంది. అందుకే స్టాక్ కనుక్కొని నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. స్టాక్ అంతా కనుక్కొని ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు వరకు ధరలు చూసుకుంటే సూపర్ టాప్ అండ్ టాప్ చూసుకుంటే వెయ్యి ఇరవై రూపాయలు అయితే ములకలచెరువు కేజీఎన్ మార్కెట్లో అయితే జబర్దస్త్ టాప్ రేటు వెయ్యి ఇరవై రూపాయలు అయితే పలికిందన్న. ఇక జబర్దస్త్ ఐటాలు, క్లాసులు, నెంబర్ వన్ ఐటాలు ఇవన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి వరకు అయితే పలకడం జరిగాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే మీడియాలు సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరుగుతుందంట. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు మిక్సింగ్ కాయలు పోతున్నాయి. పొడికాయలు వచ్చి నూరు, నూట యాభై, రెండు వందల వరకు అయితే పొడికాయలు వేస్తున్నారు. ఇప్పుడు జబర్దస్త్ ఐటాలు ఇవన్నీ నెంబర్ వన్ ఐటాలు అన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి, టాప్ రేటు వెయ్యి ఇరవై. ఇది నా సమాచారము. ఈ వీడియో మీకు యూస్ఫుల్ వచ్చే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ స్టాక్ వీడియో అలా ధరలు ఏమైనా పెరుగుతాయో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you అన్న.